వీడియో ఆడియో రెండు వస్తాయి.
ఎవరికైనా లెటర్ ఇచ్చినట్టు నేను మా కొడుకు ఎవరికైనా లెటర్ ఇచ్చినా అంటే నర్సరెడ్డిని తిడతాను నేను. ఇష్టం లేకపోతే ఎందుకు ఎవరికి పడితే వాళ్ళకి లెటర్లు ఇస్తే ఏం అంటే చెప్తున్నాను. ఆయన కూడా నాకు ఇంత చేస్తే బేకార్ కుప్ప అయిపోతాను. చక్రధర్ గౌడ్ అనిపిస్తారు. నిన్న మొన్న వచ్చింది దొంగ దొంగ మూడో కూడా కానికి ఇస్తే ఎట్లా అని లెటర్ ఇచ్చింది. అట్లా పార్టీ ఖరాబ్ అవుతుంది. నాకేముంది, నాకు పర్సనల్ ఏం లేదు కదా. మీరు మంచిగా ఉండాలా, రేపు గెలవాలి అందరూ. పార్టీ పికప్ కానీ అంత చేస్తే నేను ఆ 10,000 బీజేపీకి వేసారు. అంటే పబ్లిక్ ఇంకా నమ్ముతలేరు వీళ్ళు, కాంగ్రెస్ లీడర్లు నమ్ముతలేరు జనాలు. జనాలలో నమ్మకం రావాలి. నాకేముంటుంది?
ఉన్నాడు మాజీ మంత్రి.
సారీ, ఈయన మైనంపల్లి హనుమంతరావు అనుకుంటా.
నిన్న ఒక
ఇంతకుముందు నేను ఈయనబెట్టిన మాటలు మైనంపల్లి హనుమంతరావు.
ఎవరికైనా లెటర్
కాంగ్రెస్ పార్టీని నమ్మడానికి లేదు ప్రజలు, చక్రధర్ గౌడ సొంటికి పదవులు ఇస్తారు, పార్టీని ఎట్లా నమ్ముతారు, పార్టీ పదవులు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది అని చెప్పేసి ఒకసారి నేను అది చదివిన పెడతా. రైట్, ఇది మైనంపల్లి హనుమంతరావు. సొంత ప్రభుత్వం పైనే కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు తీవ్ర విమర్శలు. కాంగ్రెస్ లీడర్లను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు నమ్మడం లేదు. చక్రధర్ లాంటి దొంగలకు మన పిసిసి అధ్యక్షుడు పదవులు ఇస్తున్నాడు, ఇలా చేస్తే ఎవరైనా నమ్ముతారా అంటూ హనుమంతరావు అసంతృప్తి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది మైనంపల్లి హనుమంతరావు. సరే, బీర్ల ఐలయ్య ముచ్చట ఏంటంటే, బీర్ల ఐలయ్య ఏం మాట్లాడిండ్రు? వ్యక్తిగత విషయాలు లాగొద్దు, రాజకీయ విమర్శలు చేసుకోవాలి కానీ వ్యక్తిగత విమర్శలు చేయొద్దు, వ్యక్తిగతంగా కుటుంబాన్ని బజారుకి ఈడవద్దు, వ్యక్తిగతంగా బీఆర్ఎస్ నాయకుల సమస్యలు ఏమున్నా వాళ్ళు వాటిని మనం మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సొంత పార్టీ కాంగ్రెస్ నాయకులకు బీర్ల ఐలయ్య ఆదేశాలు జారీ చేసిండు. ఎట్లా ఆదేశాలు అంటే, సొంతగా వ్యక్తిగత ముచ్చట్లు మీరు ఎవరన్నా బయటికి తీస్తే పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, మీరు పార్టీలో ఉండకూడదు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకుల వ్యక్తిగత విమర్శలు మనకు అవసరం లేదని చెప్పేసి బీర్ల ఐలయ్య నేను అదనుకున్నా. కాకపోతే ఇది మైనంపల్లి హనుమంతరావుది. రైట్, మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ ఉన్నాడు. టీపీసీసీ అధ్యక్షుడు చక్రధర్ గౌడ్ లాంటి దొంగలకు పదవులు ఇస్తా ఉన్నాడు. ఇలా కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు, నాకు మంచి సిన్సియారిటీ ఉన్నది, నన్నెవరు మాట అనేటోళ్ళు లేరు, పార్టీ చెడిపోవద్దు, పార్టీ నాశనం కావద్దు అని చెప్పేసి సొంత ప్రభుత్వం పైనే విమర్శలు చేస్తా ఉన్నాడు మైనంపల్లి హనుమంతరావు. సీనియర్ నాయకుడు, ఆయన అందరికీ తెలుసు. రైట్, మొత్తం మీద మైనంపల్లి హనుమంతరావు మాట్లాడిన మాటలు ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవం, కాంగ్రెస్ పార్టీని జనాలు ఎవరు నమ్ముతలేరనేది వాస్తవం. ఇక అందులో భాగంగా వాటికి ఆజ్యం పోసినట్లు మైనంపల్లి హనుమంతరావు ఆడియో ఒకటి వైరల్ అయింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. చక్రధర్ గౌడ్ లాంటి దొంగలకు ఇలా పదవులు ఇస్తే కాంగ్రెస్ పార్టీని ఎవరైనా నమ్మడానికి ఉన్నదా, ఎవరైనా నమ్ముతారా? బీజేపీ నుంచి బీఎస్పీ నుంచి ఇటు వచ్చిండు, ఇప్పుడు ఆయనకు పదవులు ఇస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు చక్రధర్ గౌడ్నే సొంత పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నాడు ఆయన, కాంగ్రెస్ పార్టీ నాయకుడే దొంగ అని అంటున్నాడంటే ఇక ఆయన పెట్టే కేసులు వేసొంటి, ఆయన వేసే పిటిషన్లు వేసొంటి, ఆయన వేసే పిటిషన్లు హైకోర్టు ధర్మాసనం కొట్టేస్తా ఉన్నది మనం చూడొచ్చు. మొత్తం మీద మైనంపల్లి హనుమంతరావు మీద కూడా చక్రధర్ గౌడ్ కొన్ని ఇంటర్వ్యూలలో ఫైర్ అయినట్లు తెలుస్తా ఉన్నది. ఆ వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ఇది మైనంపల్లి హనుమంతరావు చక్రధర్ గౌడ్ గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మాట్లాడిన మాటలు.
ఇచ్చినట్టు నేను మా కొడుకు ఎవరికైనా లెటర్ ఇచ్చినా అంటే నర్సరెడ్డిని తిడతాను నేను.
ఇష్టం లేకపోతే ఎందుకు ఎవరికి పడితే వాళ్ళకి లెటర్లు ఇస్తే ఏం పని చేయాలి? ఒకటే చెప్తున్నాను, ఆయన కూడా అన్నారు ఇట్లా చేస్తే బేకార్ కుప్ప అయిపోతారు పార్టీ. chakradhar goud కనిపిస్తారా? నిన్న మొన్న వచ్చింది దొంగ దొంగ కూడా కానికి ఇస్తే లెటర్ ఇచ్చిండు.
ఏమంటాడు? బూతులు మాట్లాడతాడు. నిన్న మొన్న వచ్చిన దొంగ ఆడు, నిన్న మొన్న వచ్చిన దొంగకిత్తారు, పదవిత్తారు, పదవిస్తే ఎట్లా నమ్ముతారు కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి డాష్ కొడుకు అని కూడా తిడతా ఉన్నాడు హనుమంతరావు.
శివ
ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. రైట్, ఇంకో వీడియో మీకు చెప్పాలి, చూపెట్టాలి నేను.